చూసారు కదా, ఇది వచ్చేసి మనకి మంచి దాబా స్టైల్ రెసిపీ ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ. సో మీరు కూడా ఇలా చేసుకోవాలంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. హాయ్, welcome to EshtaMainaVanta. ఇది వచ్చేసి శనగపప్పు కర్రీ. ఇది మనం శనగపప్పు ఏం చేయాలంటే ఇట్లా వాష్ చేసేసుకొని కుక్కర్లో ఒక 2 to 3 whistles వచ్చేంత వరకు పెట్టుకోవాలి. పప్పు ఉడికినాక ప్రాసెస్లోకి వెళ్ళిపోతాము. 3 విజిల్స్ తర్వాత పప్పు ఇలా ఉడుకుతుంది. కొంచెం పలక మీదనే ఉండండి, మరీ మెత్తగా కూడా చేసుకోవద్దు, ఎందుకంటే మళ్ళీ ఇంకా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి. మనం ఇప్పుడు మిగతా కట్ చేసి పెట్టుకుందాం. పచ్చిమిర్చి ఒక 3 అండ్ కరివేపాకు. మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఇందులో ఆనియన్సే కావాలి. సో ఆనియన్స్ వచ్చేసి ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకుని ఓన్లీ 1 టమాటా, ఒక టమాటా అయితే సరిపోతుంది. అండ్ 2 ఆనియన్స్ ఒక బాణి పెట్టి వేడి చేసుకోవాలి. వేడి చేసేసుకొని అందులో కొంచెం ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఆవాలు జీలకర్ర వేసేసుకుందాం. తాలింపులాగా బాగుంటుంది తాలింపు వేస్తే. ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, పసుపు. అండ్ మెయిన్ మనం ఎండుమిర్చి వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఎండుమిర్చి కూడా వేసేయండి, బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆనియన్ వేసుకోవాలి. ఇది బాగా కొంచెం ఎక్కువ మగ్గే వరకు ఉంచుకోండి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. చాలా మంచిగా ఆయిల్లో గోలాలి. మీరు కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా గోలుతుంది. నేను కూడా సాల్ట్ వేస్తున్నాను, తొందర మగ్గుతుంది సాల్ట్ వేస్తే. చాలా టేస్టీ రెసిపీ ఇది, మీరు డెఫినెట్గా ట్రై చేయవచ్చు. దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇవన్నీ మగ్గాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అన్నీ వేగాలి. కొంచెం టైం పడుతుంది. ఆనియన్స్ కొంచెం బాగా మగ్గాలి, మగ్గితేనే టేస్ట్ ఉంటుంది. సో మగ్గేంత వరకు మనం ఒక 1 మినిట్ పడుతుంది. మూత పెట్టేసుకోండి తొందరగా మగ్గాలంటే. ఒక 1 మినిట్ ఆనియన్ మగ్గాక మనం టమాటా వేసేసుకుందాం. టమాటా వేసుకున్నాక కూడా కొంచెంసేపు ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలి బాగా టమాటాను కూడా. టమాటా అయితే ఒకటే వేస్తున్నాను, ఎక్కువ వేయద్దు. సో ఇది కూడా బాగా మగ్గేంత వరకు ఆల్మోస్ట్ ఒక 1-2 మినిట్స్ ఈజీగా పడుతుంది. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మూత తీసి టమాటాలు స్మాష్ అయినాయా లేదా చూసుకోవాలి. బాగా మెత్తగా ఆల్మోస్ట్ మెత్తగా అయిపోయి ఉంటాయి. ఇంకొక 30 సెకండ్స్ అట్లా పెడితే బాగా మెత్తగా అవుతుంది. ఇలా కొంచెం మగ్గినాక ఇప్పుడు కొంచెం మసాలాలు వేసుకోవాలి. సో హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్కి చూసి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కూడా ఒక హాఫ్ స్పూన్ అంత వేస్తున్నా. మీకు కారం ఎక్కువ తింటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. కొంచెం పించ్ ఆఫ్ మసాలా పొడి వేసేసుకోండి, పించ్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మసాలా కొంచెం ఆయిల్లో మగ్గాలి. మగ్గేంత వరకు ఒక 30 సెకండ్స్ అట్లా మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకో. సో ఒక 1 మినిట్ అయినాక ఇట్లా ఆయిల్ తేలుతుంటుంది కదా, ఆయిల్ తేలుతున్నప్పుడు ఇట్లా మొత్తం ఆల్మోస్ట్ స్మాష్ అయినప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు వేసేసుకోవాలి. సో మీకు వాటరిష్గా కావాలి అంటేనేమో ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు అంటే తక్కువ వాటర్తోనే నడిపించేసేయండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మగ్గాలి. బాగా మగ్గితేనే టేస్ట్ ఉంటుంది దానికి. ఈ మసాలా అంతా శనగపప్పుకి పట్టి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మీరు సాల్ట్ చూసుకొని ఒకవేళ సాల్ట్ తక్కువైతే సాల్ట్ వేసేసుకోవచ్చు. సో కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇంకొక 1 మినిట్ ఉడకాలి. మంచిగా ఉడికితే టేస్ట్ ఉంటుంది. మూత పెట్టేసుకుందాం. ఇలా ఉడుకుతున్న టైంలో మనం ధనియాల పొడి వేసామనుకో సరిపోతుంది. ఇంతే. ఇంకా ధనియాల పొడి వేసుకొని ఇంకొక నిమిషం ఉంచుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ ఆల్మోస్ట్ గుంజుకుంటుంది మొత్తము. ఇంకా దగ్గర కావాలనుకుంటే మాత్రం మీరు కొంచెం వాటర్ తక్కువ పోసుకోండి. బట్ నేను ఏంటంటే కొంచెం వాటర్ష్గా ఉండాలనేసి ఇలా చేశాను. అంతే అండి. టేస్టీ టేస్టీ మంచి దాబా స్టైల్ అనమాట ఇది. ఈ ఎండుమిర్చి ఇట్లా వేసుకొని దాబా స్టైల్లో ఉల్లిగడ్డ శనగపప్పు కర్రీ చేసేసుకొని మీరు కూడా తినేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్పేసేయండి. Thank you for watching.